Praise the Lord.
Welcome to our channel Voice of the God.
Please like, share and subscribe.
Let's start the quiz. ఒకటవ ప్రశ్న, ఆదికాండంలో దేవుడు మానవుని ఎవరి రూపంలో సృష్టించాడు? ఆప్షన్ ఏ దేవతల రూపంలో, ఆప్షన్ బి పశువుల స్వరూపంలో, ఆప్షన్ సి దేవుని స్వరూపంలో, ఆప్షన్ డి మట్టితో నిండిన రూపంలో. Your time starts now. Option C దేవుని స్వరూపంలో. రెండవ ప్రశ్న, నోవాహు ఓడలో ఎంతకాలం ఉన్నాడు? ఆప్షన్ ఏ నలభై రోజులు, ఆప్షన్ బి నూట యాభై రోజులు, ఆప్షన్ సి ఒక సంవత్సరం, ఆప్షన్ డి ఏడు నెలలు. Your time starts now. Option C ఒక సంవత్సరం. మూడవ ప్రశ్న, దేవుడు మోషేకు పది ఆజ్ఞలు ఎక్కడ ఇచ్చాడు? ఆప్షన్ ఏ హోరేబు పర్వతం, ఆప్షన్ బి సీనాయి పర్వతం, ఆప్షన్ సి నెబో పర్వతం, ఆప్షన్ డి కర్మెల్ పర్వతం. Your time starts now. Option B Sinai పర్వతం. నాలుగో ప్రశ్న, ఏ ప్రవక్తను చేప మూడు రోజులు మింగి ఉంచింది? ఆప్షన్ ఏ ఏలియా, ఆప్షన్ బి ఓహోజుదా, ఆప్షన్ సి యోనా, ఆప్షన్ డి యెషయా. Your time starts now. Option C యోనా. ఐదవ ప్రశ్న, దావీదు ఏ నగరాన్ని రాజధానిగా చేసుకున్నాడు? Option A Bethlehem, option B Samaria, option C Nazareth, option D యెరూషలేము. Your time starts now. Option D యెరూషలేము. ఆరో ప్రశ్న, పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి యేసు ఏమని బోధించాడు? ఆప్షన్ ఏ ధనవంతులై ఉండాలి, ఆప్షన్ బి పిల్లల్లాగా ఉండాలి, ఆప్షన్ సి మహాపండితులై ఉండాలి, ఆప్షన్ డి బలవంతులై ఉండాలి. Your time starts now.
ఆప్షన్ బి పిల్లల్లాగా ఉండాలి. ఏడవ ప్రశ్న, ప్రథమ క్రైస్తవ సంఘం ఎక్కడ ఏర్పడింది? ఆప్షన్ ఏ యెరూషలేము, option B Rome, option C Antioch, option D Ephesus. Your time starts now. Option A యెరూషలేము. ఎనిమిదవ ప్రశ్న, కొత్త ఒడంబడికలో ఎక్కువ గ్రంథాలు ఎవరు రాశారు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి యోహాను, ఆప్షన్ సి లూకా, option D Paul. Your time starts now. Option D Paul. తొమ్మిదవ ప్రశ్న, క్రీస్తు ఎవరి కోసం తన ప్రాణాన్ని అర్పించాడు? ఆప్షన్ ఏ యూదుల కోసం, ఆప్షన్ బి ధనికుల కోసం, ఆప్షన్ సి పాపుల కోసం, ఆప్షన్ డి ధర్మశీలుల కోసం. Your time starts now. Option C పాపుల కోసం. పదవ ప్రశ్న, వీటిలో శ్రేష్టమైనది ఏది? ఆప్షన్ ఏ విశ్వాసం, ఆప్షన్ బి నమ్మకం, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి శాంతి. Your time starts now. Option C Prema.